ప్రస్తుతం జగన్ చిత్తూరు జిల్లా పర్యటన ఉద్రిక్తంగా మారింది. ఆయన ప్రత్యేక హెలికాప్టర్లో బెంగళూరు నుంచి చిత్తూరు చేరుకున్నారు. బంగారుపాళ్యం పర్యటనలో జగన్ ఉన్నారు. ప్రస్తుతం బంగారుపాళ్యం మామిడి రైతుల సమస్యలను పర అడిగి తెలుసుకునేందుకు జగన్ చిత్తూరు జిల్లా చేరుకున్నారు. ఈ పర్యటన కాస్త ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు కార్యకర్తలను అలాగే మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి ప్రజలను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. వైసీపీ కార్యకర్తలను కొట్టారంటూ, గాయపరిచారంటూ కూడా జగన్ ఆరోపిస్తూ తన కాన్వాయ్ నుంచి బయటకు దిగే ప్రయత్నం చేశారు. ఆ గాయపడ్డ కార్యకర్త వద్దకు వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే జగన్ను కాన్వాయ్ నుంచి దిగనీయకుండా ఎస్పీ అడ్డుకున్నారు. దీంతో ఆయన కారులో నుంచే, కాన్వాయ్ నుంచే అందరికీ అభివాదం చేస్తూ మార్కెట్ యార్డుకు తరలి వెళ్తున్న దృశ్యాలు ప్రస్తుతం మనం NTv స్క్రీన్ పైన చూస్తున్నాం. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పర్యటన కాస్త ఉద్రిక్తంగా మారింది. పర్యటన కాస్త గందరగోళం నెలకొంది. పోలీసులంతా కూడా అక్కడికి చేరుకుని మొత్తం పరిస్థితిని అంతా కూడా అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం జగన్ అందరికీ కూడా తన కాన్వాయ్ నుంచే అభివాదం చేస్తూ అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తున్న దృశ్యాలు మనం NTv స్క్రీన్ పైన చూస్తున్నాం. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి రైతులతో ఆయన పరామర్శించేందుకు, వాళ్ళ మామిడి రైతుల సమస్యలను నేరుగా అడిగి తెలుసుకునేందుకు ఆయన చిత్తూరు జిల్లా పర్యటన చేరుకున్నారు. ప్రస్తుతం బంగారుపాళ్యంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డుకు జగన్ చేరుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకుని వాటికి వాళ్ళు ఏం చెప్తారు అన్న దానికి కూడా ఆయన వినేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. ప్రస్తుతం అయితే రైతులతో ఆయన మాట్లాడడానికి బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు చేరుకున్న నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో పోలీసులంతా కూడా పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ మా పర్యటన అనేసరికి అంతా కూడా ఉద్రిక్తంగా మారుతుంది అని కాస్త నిబంధనలు కూడా కఠినతరం చేశారు. తక్కువ మందికి కూడా పర్మిషన్స్ ఇచ్చిన నేపథ్యంలో జగన్ పర్యటనలో ఎలాంటి ఉద్రిక్తతలు జరగకూడదు అన్న విధంగా పోలీసులు కూడా చర్యలు చేపడుతున్నారు. అందువల్లే ఆయన కాన్వాయ్ నుంచి దిగనీయకుండా అడ్డుకున్నారు ఎస్పీ. దీంతో జగన్ కారులో నుంచే ఆయన అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. ప్రస్తుతం చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు ఆయన చేరుకుంటున్నారు. మామిడి రైతులతో ఆయన మరి కాసేపట్లో వాళ్ళ సమస్యలను అడిగి నేరుగానే తెలుసుకోబోతున్నారు. కాన్వాయ్ నుంచి జగన్ దిగే ప్రయత్నం చేస్తుండగా ఎస్పీ అడ్డుకోవడంతో ఆయన కాన్వాయ్లోనే అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తూ కాన్వాయ్ నుంచి అభివాదం చేస్తూ మార్కెట్ యార్డుకు తరలి వెళ్తున్నారు. దీంతో చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం జగన్ పర్యటన కాస్త ఉద్రిక్తంగా మారింది.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో జగన్ పర్యటనలో ఉద్రిక్తత నెలకొంది. హెలీప్యాడ్ నుంచి మార్కెట్కు వెళుతుండగా దారి మధ్యలో కాన్వాయ్ ఆపారు జగన్. వైసీపీ కార్యకర్తలను పోలీసులు కొట్టారంటూ కారు నుంచి బయటకొచ్చారు. గాయపడ్డ కార్యకర్త దగ్గరకు వెళ్లేందుకు ప్రయత్నించారు జగన్. అయితే ఎస్పీ జగన్ను అడ్డుకున్నారు.